ఇంకొక మోడల్ అండి. చక్కగా హల్దీస్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎల్లో కలర్ లో వస్తుంది మనకి.
దీని ప్రైస్ కూడా అంతేనండి, 599 మాత్రమే.
వావ్, అస్సలు నమ్మలేని ప్రైజెస్ అయితే చెప్తున్నారండి. ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చేసి 699 మేడం.
వావ్, చాలా బాగుందండి. ఇది కూడా లాంగ్ లెంత్ వస్తుంది మీకు, విత్ దుపట్టాతో వస్తుందండి. చాలా బాగుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము భవానీపురంలో ఉన్న కళ్యాణి ఖాదీస్కి అండి. వీళ్ళ address ఒకసారి క్లియర్గా చెప్తున్నాను చూడండి. భవానీపురం స్వాతి రోడ్లోకి రాగానే మనకి లెన్స్ కార్ట్ కనిపిస్తుందండి. ఆ లెన్స్ కార్ట్ రోడ్లో ముందుకు రాగానే 3rd line అనమాట kalyani khadis కనిపిస్తుంది. వీళ్ళ దగ్గర కంప్లీట్గా అన్ని రకాల రెడీమేడ్ కలెక్షన్స్, sarees, లేడీస్కి కావాల్సిన ఆల్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, welcome to kalyani khadis. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురంలో ఉంటుందండి. భవానీపురం దగ్గర మీరు Lenskart దగ్గరకు వచ్చి కాల్ చేస్తే మేము వచ్చి పిక్ చేసుకుంటామండి.
మీ దగ్గర ఏమేం కలెక్షన్స్ ఉంటాయండి?
మా దగ్గర churidars, 3 piece sets, fancy sarees, crop tops, shararas అన్నీ ఉంటాయండి. Party wear items, cotton sarees అన్నీ
Okay, ladies కావాల్సిన ఆల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. sarees, dresses మొత్తం కూడా. ఓకే అండి, ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేయబోతున్నారు?
ఉంటాయి మేడం. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్లో అనార్కలి మోడల్ అండి ఇది.
ఓకే,
స్టార్టింగ్ ఏదైనా 499 నుంచి ఉంటుంది.
మంచి పింక్ కలర్ అండి. లేడీస్ ఫేవరెట్ కలర్ తో స్టార్ట్ చేస్తున్నారు వీడియో అయితే. పింక్ అన్నమాట. అంతా కూడా ఇలా ఉంటుంది. అంబ్రిల్లా వచ్చేసిందండి టాప్ కూడా మనకి 3/4 స్లీవ్స్.
అవునండి.
ఓకే అండి, దీనికి వచ్చేసి మనకి బాటము దుపట్టా కూడా ఇలా ఉంటుందండి.
నెక్స్ట్ అవును,
ఓకే అండి, ఇందులో సైజెస్ ఏమేమి ఉంటాయండి?
M to 2XL వరకు ఉంటాయండి.
M to 2XL. Colours కూడా ఉంటాయిగా?
అవును, కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే, ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 499 నుంచి ఉంటాయండి స్టార్టింగ్.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 499 నుంచి 3 piece sets అయితే ఉంటాయంటండి. బట్ ఇది కాదనమాట, ఊరికే మీకు ర్యాండమ్గా కొన్ని కొన్ని చూపిస్తాం వీడియోలో. మోర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. షాప్ మొత్తం కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. మీరు నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. లేదంటే సింగిల్ శారీ అయినా డ్రెస్ అయినా కొరియర్ చేస్తారు కదండి?
చేస్తాం మేడం.
ఓకే అండి, చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మరొక డ్రెస్ అండి. ఇది కూడా చూద్దాము.
ఇది వచ్చేసి అంబ్రిల్లా మోడల్లో వస్తుందండి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
యోక్ పార్ట్ మొత్తం కూడా చక్కగా వర్క్ వచ్చేసిందండి మనకి. ఇలా ఉంటుంది టాప్ మొత్తం కూడా. దీనికి బోటము దుపట్టా కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి బోటము దుపట్టా కూడా మనకి డబల్ షేడ్ లో వస్తుందండి.
అవును, ఇది M to 2XL వరకు వస్తాయండి.
బాగుంది. ఇందులో సైజెస్ అండి? ఓకే, మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి ప్రతి దాంట్లో.
ఇది వచ్చేసి ఉంటాయండి.
ఇది వచ్చేసి ఇంకొక మోడల్.
మల్చందేరి అండి. ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి ఇది.
ఓ ఇప్పుడు అవును, ఇది కూడా అంబ్రిల్లా వస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా చక్కగా వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో బోటము దుపట్టా ఉంటుందండి.
అవును,
ఇలా ఉంటుంది. ఇందులో సైజెస్ అండి?
ఇవి M to 2XL ఉంటాయండి.
ఓకే, సైజెస్ కూడా అన్ని క్లియర్గా చెప్తున్నామండి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మరొక డ్రెస్ అండి.
ఇది వచ్చేసి విచిత్ర బేస్లో ఉంటుందండి. ఈ బేస్ మీరు ఎక్కడో చూసుండరు.
ఓకే, ఇది స్ట్రైట్ కట్ లో వస్తుందండి. మనకి కింద కూడా వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ టాప్ మొత్తం కూడా.
ఇది వచ్చేసి బాటమ్ దుపట్టా అండి. దుపట్టా కూడా చక్కగా వర్క్ ఇచ్చారు. బాటమ్కి కూడా వర్క్ వచ్చేసిందండి. కింద సైడ్ మనకి చూసుకోవచ్చు మీరు. ఇదంతా కూడా బాటమ్ ఇలా వస్తుంది, కింద సైడ్ ఇలా ఉంటుంది.
రివర్స్.
ఇది వచ్చేసి దుపట్టా ఆల్ ఓవర్ మనకి స్కాలప్ బోర్డర్తో ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది సైజెస్ అండి?
ఇవి M to 3XL వరకు వస్తాయండి.
ఓకే అండి. కలర్ ఆప్షన్స్ మీరు ఫొటోస్ ఏమైనా పెడతారా అడిగితే?
ఫొటోస్ పెడతామండి. కొన్ని వచ్చేసి మీకు ఇందులో 2 కలర్స్ ఉంటాయి, కొన్ని వచ్చేసి డిజైన్ బట్టి చేంజ్ అయిపోతాయండి.
అవునవును.
క్యాట్లాగ్, ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్ అండి, మీకు డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా.
ఓకే అండి. చక్కగా మీకు అన్ని సైజెస్ చెప్తున్నామండి. మీకు ఏదైనా కలర్స్ కావాలన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తే అవైలబుల్ ఉన్నాయి మోడల్స్, కలర్స్, ఫొటోస్ కూడా పెడతారు. ఇది చూడండి, అంబ్రిల్లా వస్తుందండి. చక్కగా బోర్డర్కి మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ చూసుకోండి, చాలా చక్కగా బాగుందండి. మనకి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసింది. మనకి హ్యాండ్స్ ఇలా ఉంటాయి స్కాలప్ బోర్డర్తో. దీనికి మనకి సెల్ఫ్ మ్యాచింగ్లోనే బాటమ్ వస్తుందండి. బాటమ్కి కూడా కింద వర్క్ వస్తుంది ఇలాగా. బాగుంది దుపట్టా బాగుందండి. దుపట్టా మొత్తం డబల్ షేడ్లో ఇలా ఉంటుందండి. దుపట్టాస్ కూడా పెద్దగానే ఉంటాయి. ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to 3XL అండి. ఇవి 3XL
M to 3XL. Okay. ఇప్పుడు వచ్చేసి మనకి ఆఫ్ వైట్ వస్తుందండి క్లాత్. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి చక్కగా ఇలాంటివి కూడా ప్రిఫర్ చేస్తారు కాబట్టి చూపిస్తున్నారు. బాగుంది ఇది కూడా మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుందండి. మనకి హ్యాండ్స్ కూడా ఇలా చిన్నగా లేస్ అయితే ఇస్తారు. మనకి అంతా కూడా వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ కూడా బాగుంది. చున్నీ అయితే బాగుందండి మనకి, చాలా బాగుంది.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి చున్నీ కూడా.
అవును. ఓకే. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. చాలా కలెక్షన్ ఉంటుందండి. అన్నీ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇవి సైజెస్ అండి?
M to 3XL అండి ఇవి కూడా.
M to 3XL. Okay. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇప్పుడు వచ్చే sarees అండి.
ఓకే. sarees స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
sarees కూడా మన దగ్గర స్టార్టింగ్ 499 నుంచి ఉంటాయండి.
ఓకే అండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అండి. మనకి ఫ్యాన్సీ శారీ వస్తుంది. ఫ్యాబ్రిక్ అండి?
ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వెరైటీ సిల్క్ అండి.
ఓకే. కంచి బోర్డర్ వచ్చిందండి.
ఇది కూడా మీకు 4 కలర్స్లో వస్తాయి. కంచి బార్డర్ వస్తుంది.
ఒకసారి పళ్ళు బ్లౌజ్ ఏమైనా చూపిస్తారా?
ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుందండి.
ఓకే. సెల్ఫ్ మ్యాచింగ్లో వస్తుందండి. ఇదంతా కూడా బ్లౌజ్ మనకి.
అవునండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. బాగుంది.
ఇదిగో
మనకి సెల్ఫ్ మ్యాచింగ్లో ఇలా ఉంటుందండి. ఇలా sarees మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. చూడండి, మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న sarees అన్నీ కూడా ఇది చూడండి. మనకి ఆఫ్ వైట్ బేస్తో వస్తుందండి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి.
కలంకారీ
శాంపిల్కి మాత్రమే కొన్ని షేర్ చేస్తున్నాము, ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి. ఇలా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి చూడండి, ఒకటే శారీలో మీకు కలర్స్ అయితే చూపించానండి. ఇలాగ మనకి బెనారస్ టైప్ కావాలన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. సిల్క్ sarees కూడా ఉంటాయండి. ఇవే చూపించాం కదా ఇవే అని అనుకోకండి. మీరు విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది మంచి కలెక్షన్ చూసుకోవచ్చండి.
బాగుందండి ఇది కూడా.
ఇందులో కూడా మీకు 4 కలర్స్ అయితే వస్తాయి మేడం.
ఓకే అండి. పళ్ళు బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది.
బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది ప్యూర్ సిల్క్లో వస్తుందండి, కలంకారీ డిజైన్లో వస్తుంది మీకు శారీ మొత్తం.
ఓకే, ఇది కూడా బాగుందండి. చూడండి, శారీ అంతా వేర్ చేసినా మీకు సేమ్ ఇలాగే ఉంటుందండి. విత్ టెజిల్స్ వస్తాయి. అఫీషియల్గా వేర్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి sarees అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ మనకి ఇలా బ్యాక్ ప్యాకింగ్లో వచ్చే sarees కావాలన్నా ఇలా కాంట్రాస్ట్లో మీకు బ్లౌజ్ వస్తుందండి. శారీ లుక్ ఇలా ఉంటుందన్నమాట. ఇలా వీటిలో కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మనకి ప్రతిదీ కూడా. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలానే ఉంటుందండి. చక్కగా పికాక్ డిజైన్ వచ్చింది విత్ కంచి బోర్డర్, బాగుంది మనకి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి.
దీన్ని
ఇలాగ మీకు పట్టు టైప్ కావాలన్నా కూడా ఉంటాయి.
చూస్తున్నాం.
ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి కామన్గా మీకు. తర్వాత ఇది ఫ్యాన్సీలోనే ఇంకొక మోడల్ వస్తుంది. ఇవి బాందిని డిజైన్ కూడా వస్తుందండి మనకి. ఇందులో కూడా ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ ఇలా ఉంటాయి. బాగున్నాయండి అన్ని.
ఇవన్నీ pattu sarees.
తర్వాత ఇవన్నీ వచ్చేసరికి pattu sarees అండి. ఏం పట్టు అండి?
ఇవన్నీ
Art silk. Okay, ఇందులో కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము.
ఏ కలర్ బాగుంటుంది వీడియోలోకి మీకు?
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ అండి, అన్నీ సేమ్ కాదనమాట. చక్కగా మీకు ఏదైనా నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ చూసుకోవచ్చు అండి. మేము శాంపుల్కి కొన్ని కొన్ని చూపిస్తున్నాము. చాలా బాగుందండి, షైనీగా ఉంది శారీ కూడా మనకి. బ్లూ కలర్కి పింక్ కలర్ బోర్డర్ వస్తుంది, ఇలాగా గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు సెల్ఫ్ మ్యాచింగ్లో ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి జకాట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్. ఓకే అండి, బాగుంది. ఇలాగా లైట్ పేస్టల్ షేడ్స్ కావాలన్నా డార్క్ షేడ్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. ఇది పేస్టల్ షేడ్ వచ్చింది. ఇది కూడా మనకి ఇలాగా పేస్టల్ షేడ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి. బ్రైడల్స్కి అలాగా ఇవి అయితే బాగుంటాయి మనకి. చూడండి, మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చక్కగా పిక్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో ప్రైస్ ఎంక్వైరీ చేసుకొని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. ఇలాగ ఇవన్నీ కూడా బ్యాక్ ప్యాకింగ్లో sarees. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయండి, ట్రెండింగ్లో ఉండే sarees. ఇది చూడండి శారీ ఎంత బాగుందో మనకి. ఈ శారీ ఓపెన్ చేసి కూడా చూద్దామండి.
బాగుంది డిఫరెంట్గా మనకి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే. ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. షార్ట్ పళ్ళు లాగా ఇలా ఉంటుంది. బాగుంది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ లో వస్తుంది బ్లౌజ్ కూడా. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ sarees అండి మనకి. చాలా బాగుందండి. చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
సిక్స్ ప్యాటర్న్ వచ్చి మీకు ఫ్లవర్ వస్తుందండి.
బ్లౌజ్ అండి. వావ్, బ్లౌజ్ హైలైట్ అండి అసలు, చాలా బాగుంది.
అవునండి, బ్లౌజ్ ఇంకోండి ఇట్లా వస్తుంది.
బాగుందండి.
బ్యాక్ సైడ్ డిజైన్ వస్తుందండి ఇది బ్లౌజ్లో మీకు.
ఇలా వస్తే ఎవరైనా కూడా ప్రిఫర్ చేయొచ్చండి శారీ విత్ బ్లౌజ్.
ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఓకే అండి. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ కామన్ అండి. ఇక్కడ ఇంకొక కలర్ కూడా ఉంది ప్రజెంట్. ఇది వచ్చేసి గ్రీన్ అన్నమాట. ఇలా ఉంటుంది. ఇవి ఏం sarees అండి?
ఇవి వచ్చేసి లెనిన్ sarees అండి.
ఓకే, టెంపుల్ బోర్డర్ లాగా వస్తుందండి. శారీ మొత్తం ప్లెయిన్ టైప్లో ఉంటుంది. బాగుందండి, చాలా క్లాస్గా ఉంది. ఇలా ఉంటుంది. ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి మనకి. ఇలాగ లైన్స్ టైప్ వస్తుంది అనమాట.
అవును,
సిల్వర్ బోర్డర్ లాగా ఉంటుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా మనకి.
ఓన్లీ సిల్వర్ బార్డర్లో మాత్రమే వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా ఇందులో కలర్ చార్ట్ అండి. మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా బాగున్నాయి. చిన్న వాళ్ళకే కాదండి, పెద్దవాళ్ళు వేర్ చేయాలన్నా అన్ని రకాల sarees కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, హ్యాండ్లూమ్లో మనకి ఇది ఏం క్లాత్ అండి? ఇది గద్వాల్ sarees.
గద్వాల్ పని,
ఓకే, చూసారా పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఇలాగా మీకు ఆల్ టైప్ ఆఫ్ sarees ఉంటాయి, dresses ఉంటాయి.
గద్వాల్లోనే మీకు ప్లెయిన్ కూడా వస్తుందండి.
ఓకే,
ఇట్లా
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. చక్కగా ఎవరికి ఏది కావాలన్నా కూడా చూసుకొని చాలా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మీరు పిక్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇవి ఏం sarees అండి? ఇది బాగుంది.
ఇదిగోండి,
శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ లో రిచ్ గా ఇచ్చారండి. ఇలా ఉంటుంది పళ్ళు అంతా కూడా.
డిజైన్ రివర్స్ వస్తుంది సార్.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. బాగుంది. ఇలాగా మనకి ప్రతి దాంట్లో డిజైన్స్, కలర్స్ అయితే కామన్ అండి. ఇప్పుడే కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇప్పుడు వచ్చేసి పార్టీవేర్ చూపిస్తున్నాను అండి. పార్టీవేర్లో మీకు long frocks, shararas, crop tops అన్ని ఐటమ్స్ ఉంటాయండి.
ఓకే, వావ్, బాగుందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి షరారా.
యోక్ పార్ట్ మొత్తం కూడా మగ్గం వర్క్ టైప్ లో వచ్చేసిందండి. ఇలాగా హ్యాండ్స్ కూడా మనకి అటాచ్డ్ ఉంటాయండి. 3/4 స్లీవ్స్.
ఇది వచ్చేసి చున్నీ అండి.
ఓకే, బాగుందండి. దుపట్టా కూడా బాగుంది మనకి. దుపట్టాకు కూడా ఇలా మగ్గం వర్క్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి శారారా, బాగుంది.
ప్లాజో ప్యాంట్ వస్తుంది.
సైజెస్ ఉంటాయండి దీంట్లో.
ఇందులో వచ్చేసి మీకు ఎం నుంచి 2XL వరకు ఉంటాయండి.
ఓకే, అందులోనే ఇది ఇంకొక కలర్ వస్తుందండి, కలరు మోడల్ కూడా.
ఇది వచ్చేసి వెస్ట్రన్ స్టైల్లో వస్తుందండి మీకు.
ఓకే,
ఇది
వావ్, సూపర్ అండి. అంతా కూడా హెవీ వర్క్, అసలు మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. మీకు నచ్చితే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ ఎంక్వైరీ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇది వచ్చేసి షరారా అండి, బాందిని డిజైన్ వస్తుంది మనకి అంతా కూడా. దీనికి దుపట్టా కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ఇండో వెస్టర్న్ స్టైల్ అండి మనకి. చూసారా ఎంత బాగుందో, ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. వేసుకున్నా కూడా లుక్ అయితే బాగుంటుందండి. ఇది వచ్చేసరికి దుపట్టా ఇలా ఉంటుంది మనకి, నెక్కు మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఓకే అండి, మనకి ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మోడల్గా ఒకటి షేర్ చేస్తున్నాము. ఇది కూడా అంతా హెవీ వర్క్ అండి, మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కింద లెహంగా ఇలా ఉంటుంది దీనికి. దీనికి దుపట్టా అండి. దుపట్టా కూడా మనకి ఇవన్నీ కూడా సెల్ఫ్ మ్యాచింగ్లో వస్తాయండి. దుపట్టాకు కూడా లేస్ వచ్చేస్తుంది. పెద్ద దుపట్టాస్ అండి అన్నీ కూడా ఇలా ఉంటుంది. సైజెస్ అండి ఇవి.
ఇవి ఓన్లీ ఎల్ అండ్ ఎక్స్ఎల్లో మాత్రమే వస్తుందండి, particular ఈ డిజైన్.
Okay, L XL only.
ఇది వచ్చేసి లంగావోని స్టైల్ వస్తుందండి. మొత్తం మీకు stone work వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది.
Okay, party wear collection అండి, అస్సలు సూపర్గా ఉంది.
బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడండి మేడం, మొత్తం మీకు నెట్ వర్క్ వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసిందండి. చూసారా, లెహంగా కూడా హెవీ వర్క్ ఉంటుంది. చక్కగా బ్రైడల్స్ అయినా యూస్ చేసుకునే విధంగా ఉందండి. మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుంది ఇది. కలర్స్ ఉంటాయా అండి ఇందులో?
3 కలర్స్లో వస్తుందండి.
3 colours. Okay
Only XL and XXL మాత్రమే వస్తుంది ఈ డిజైన్.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్లో చూపిస్తుందండి.
ఓకే, ఒకసారి దీని మీద కేటలాగ్ కూడా ఉందండి, ఎలా ఉంటుంది వేర్ చేస్తే అనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కేటలాగ్ అండి. మనకి డ్రెస్అప్ అయినా కూడా సేమ్ లుక్ అయితే ఇలానే ఉంటుంది. చూసారా ఎంత రిచ్గా చాలా బాగుంది చూడండి. క్యాటలాగ్ కన్నా రియల్గా ఇంకా బాగుందండి ఓపెన్ చేస్తే. విత్ బెల్ట్ కూడా వస్తుంది.
ఇది ఓవర్ కోట్ వస్తుందండి, బెల్ట్ వస్తుంది,
ఓకే, కోట్ అండి, కోట్ అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది.
చున్నీ వీటి అటాచ్డ్ వచ్చేస్తుందండి మీకు ఇది.
ఓకే, 4 పీస్ సెట్ లాగా వచ్చిందండి, బాగుంది. దుపట్టానేమో అటాచ్డ్, కోట్ వస్తుంది, బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అండి మనకి. అలాగే బెల్ట్ కూడా వచ్చేసిందండి. ఇదొకటి బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం.
సైజెస్ అండి?
సైజెస్ వచ్చేసి మీకు L to 2XL వరకు వస్తాయి.
L to 3XL, 2XL.
2XL.
Okay. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసి tops చూపిస్తున్నామండి.
ఓకే
టాప్స్లో మీకు ఇంపోర్టెడ్ కలెక్షన్ నుంచి అన్నీ ఉంటాయండి.
ఓకే. టాప్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
స్టార్టింగ్ 240 నుంచి ఉన్నాయండి టాప్స్లో.
240 నుంచి ఉంటాయి. ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మనకి. ఇలాగ కలర్ఫుల్గా ఉంది. టాప్ కూడా హై నెక్ వస్తుంది, 3/4 స్లీవ్స్ అండి, రెడీ టు వేర్ అనమాట.
నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు XL నుంచి ఓన్లీ 5XL వరకు వస్తుందండి. షార్ట్ tops మీకు ఎక్కడ తొందరగా దొరకవు షార్ట్ టాప్స్లో.
ఓకే, అవును. బిగ్ సైజ్ వాళ్ళకైతే ఇంక అసలు చెప్పక్కర్లేదండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. టాప్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంది మనకి. 5XL వరకు కూడా ఉన్నాయంటండి ఇందులో.
ఇది స్ట్రైట్ కట్ మోడల్ వస్తుందండి.
ఓకే, ఇలాంటివి జీన్స్ మీదకైనా కూడా బాగుంటాయండి.
ఇవి కూడా మీకు 5XL వరకు వస్తాయి.
ఓకే,
ఇవే కాదండి, టాప్స్లో మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా tops కలెక్షన్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు స్టాక్ చూడొచ్చు.
ఇది వచ్చేసి ఏ లైన్ అండి, ఏ లైన్ మోడల్లో వస్తుంది.
ఓకే, ఏ లైన్ టాప్ అండి, ఇలా ఉంటుంది అనమాట. దీనికి కూడా 3/4 స్లీవ్స్. సైజెస్ అండి?
ఇది వచ్చేసి M to 5XL వరకు వస్తుందండి.
5XL. Okay, ఇది వచ్చేసి వైట్ టాప్ అండి. చక్కగా యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వచ్చేసింది. క్రష్ టైప్ వచ్చిందండి.
ఓన్లీ యోక్ పార్ట్ ఒకటే వస్తుంది, క్రష్ టైప్ వస్తుంది, చినాన్ బేస్లో అండి.
వావ్, బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఇందులో సైజెస్ అండి?
ఇది M to 2XL వరకు వస్తుందండి.
M to 2XL.
అవును.
ఓకే, ఇలాగా ఇవన్నీ కూడా tops కలెక్షన్ అండి. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి మీకు. చక్కగా ఇలా చూపిస్తున్నాను, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేసుకుని కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు జీన్స్ మీద కావాలన్నా, లేదంటే లాంగ్ tops కావాలన్నా, అంబ్రిల్లాస్ కావాలన్నా, డైలీ వేరు, పార్టీ వేరు, ఇక్కడ దొరకని మోడల్స్ అంటూ ఉండవండి. చాలా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి కార్డ్ సెట్ మోడల్లో వస్తుందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, అన్ని latest trending collections, high neck కావాలన్నా అన్నీ కూడా చక్కగా పెద్ద సైజ్ వాళ్ళకి కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ అవ్వండి, మంచి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి నైట్ dresses అండి. ఇలా ఉంటాయి నైట్ dresses కూడా, చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి మీకు. ఇలాగా ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏనండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసి long frocks, crop tops అన్నీ చూపిస్తున్నాను అండి.
ఓకే అండి.
ఇవి వచ్చేసి పార్టీ వేర్లోకి వస్తుంది. చూడండి,
సీ గ్రీన్ కలర్ వస్తుందండి, పేస్టల్ షేడ్ అంతా కూడా హెవీగా వచ్చిందండి. వర్క్ కూడా పార్టీ వేర్ అనమాట. బాగుంది.
దీని ప్రైస్ మీరు గెస్ చేయగలరా మేడం? ఇది జస్ట్ 599 మాత్రమే.
వావ్, చాలా బాగుందండి. ఓన్లీ 599 అంటే అసలు ఎవ్వరు కూడా నమ్మరండి. మినిమం 2000 అయితే ఉంటుంది పక్కా ఎక్కడైనా కూడా.
ప్రైస్ విన్నారు కదండి, నేను కూడా షాక్ అయిపోయాను అనమాట, అంత తక్కువ ఉన్నాయి. మీరు
ఇది కూడా చూడండి మేడం, ఇది కూడా 599 మాత్రమే. దీనికి dupatta కూడా వస్తుంది, నెట్టెడ్ dupatta వస్తుంది.
wow, okay, long frock with dupatta అండి. హెవీ వర్క్, పార్టీ వేర్. ఈ ప్రైస్లో అయితే ఎక్కడా కూడా రావండి, కన్ఫామ్గా చెప్పేయచ్చు. ఈ ప్రైజెస్ విన్నారు కాబట్టి మీరైతే తప్పకుండా స్టోర్కి విజిట్ చేసేయండి. మరి కొన్ని కలెక్షన్స్ అనేవి చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చండి. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ అండి. అంతా కూడా ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట హెవీ వర్క్తో. ఇది వితౌట్ దుపట్టానా అండి?
ఇది వితౌట్ దుపట్టా అండి, ఓన్లీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే అండి, ఓకే అండి. ఇది ప్రైస్ ఎంత అండి?
599 మేడం ఇది కూడా.
వావ్, సూపర్ అండి. ఇవన్నీ కూడా 599 చూపిస్తున్నారు ప్రజెంట్ అయితే. అసలు చాలా బాగున్నాయి అన్నీ కూడా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి ప్రైస్ చెప్పారు కాబట్టి చక్కగా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు మీరు డైరెక్ట్గా. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
ఇందులో ఇంకో లాంగ్ ఫ్రాక్ అండి, ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్లో వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి.
దీనికి దుప్పటా అండ్ బెల్ట్ కూడా వస్తుందండి. దుప్పటా కూడా 2 షేడ్స్లో వస్తుంది.
వావ్, సూపర్ అండి. దుపట్టా విత్ బెల్ట్ అండి. బెల్ట్ కూడా చూడండి, చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చేసింది అంతా కూడా.
సరే,
చాలా బాగుందండి, నీట్ ఫినిషింగ్ వచ్చింది వర్క్ కూడా. ఇలా కింద కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. ఇదెంతండి ప్రైస్?
దీని ప్రైస్ కూడా అంతేనండి, 599 మాత్రమే.
వావ్, అస్సలు నమ్మలేని ప్రైజెస్ అయితే చెప్తున్నారండి. అన్నీ కూడా ప్రైజెస్ చెప్పుంటే బాగుండేది అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. కానీ మీరు ప్రైజెస్ తెలుసుకోవాలి అంటే తప్పకుండా విజిట్ చేసేయండి. చూసారా, 3 పీస్ సెట్ కూడా జస్ట్ ఓన్లీ 599 అండి, పార్టీ వేరు. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చక్కగా హల్దీస్ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎల్లో కలర్ లో వస్తుంది మనకి అంతా కూడా. ఇలా మనకి హెవీగా వర్క్స్ వద్దు, సింపుల్ గా కావాలి అనుకుంటే ఇలాగ డిజిటల్ ప్రింట్ లో వస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం చిన్నగా లేస్ వర్క్ తో మనకి మగ్గం వర్క్ లాగా హైలైట్ చేశారండి. డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ అన్నమాట, చాలా బాగుంది. దీనికి విత్ దుపట్టా కూడా వస్తుందండి మనకి. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా కూడా మనకి ఇలాగా బార్డర్స్ ఇచ్చేసారు. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చేసి 699 మేడం.
వావ్, చాలా బాగుందండి. ఇది కూడా లాంగ్ లెంత్ వస్తుంది మీకు, విత్ దుపట్టాతో వస్తుందండి. చాలా బాగుంది.